Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. గత కొన్ని రోజులుగా ఎండలతో అల్లాడిపోతున్న ప్రజలకి తీపి కబురు అయితే ఏపీ విపత్తుల శాఖ అయితే తీసుకొచ్చిందండి. ఏపీలోని పలు జిల్లాల్లో మరో 3 రోజుల్లో వర్షాలు కురవనున్నట్లు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. 7వ తేదీన శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగిలిన చోట్ల తేలికపాటి వర్షం పడుతుందని పేర్కొంది. కాగా ఇవాళ చిత్తూరు, తిరుపతిలో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే కురిసాయండి. మరి చూశారు కదండి, ఏపీలో గత కొన్ని రోజులుగా ఎండలు అయితే దంచి కొడుతున్నాయండి. సో అధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే. ఇప్పుడైతే మనకి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే శుభవార్త అయితే చెప్పిందండి. ముఖ్యంగా ఒకసారి ఈ యొక్క జిల్లాల్లో అయితే చూద్దాం మనకి. సో ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క జిల్లాల్లో 7వ తేదీనైతే వర్షాలు అయితే కురవనున్నాయండి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో అయితే మనకి వర్షాలు అయితే పడనున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ ప్లాన్ కూడా షేర్ చేయండి.